నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. తిరుపతి జిల్లా నాగలాపురం మండలంలో శ్రీ సర్వమంగళ సమేత శ్రీ పల్లికొండేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ప్రదోష పూజలు అత్యంత వైభవంగా జరిగాయి. ప్రదోషం సందర్భంగా శ్రీ నందీశ్వర స్వామి వారికి మరియు శ్రీ వాలికి వాల్మీకేశ్వర స్వామి వారికి ఏకకాలంలో ప్రదోష పూజలు అత్యంత వైభవంగా నిర్వహించారు. అభిషేకం అనంతరం స్వామి అమ్మవార్లను మరియు ప్రదోష నందీశ్వర స్వామి వారిని వివిధ పుష్పాలతో సుందరంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు, మహాదీపారాధనలు నిర్వహించడం జరిగింది. ఈ ప్రదోష పూజలకు ప్రసాదం ఉభయదారులుగా నిండ్ర శ్రీనివాస మిల్క్ ఎండి కుటుంబ సభ్యులు మరియు తిరువల్లూరు కేకి చెందిన శేఖర్ గారి కుటుంబ సభ్యులుగా అతలుగా పాల్గొన్నారు. వీరికి ఆలయ కార్యనిర్వహణాధికారిని పి లత ఆలయ మర్యాదలతో దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, సిబ్బంది, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
తాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం. మనసగా మమాగోధిర్వాచ సత్యమసీమహి పశూనాం రూపమన్యస్య మయి శ్రీ శ్రియతాం యశః కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమః శ్రియం వాచయ మే కులే మాధరం పద్మమాలిని ఆపస్పృశం పుణ్యధారి యత్రీతమస్వ మే గృహే నిజదేవి మాధరం శ్రియం వాచయ మే గృహే ఆర్ద్రాం పుష్కరణీ పుష్టి స్వర్ణాం హేమమాలిని.